హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే ఆప్తుల వలన కొన్ని విషయాలు తెలుసుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అనేవి లభిస్తాయి. అలాగే కొన్ని ముఖ్యమైన పనులలో సమస్యలు తొలగి ఊరట అనేది చెందుతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు ఆహ్వానాలను అందుకుంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు ఈరోజు లాభాల బాటన పడతాయి. ఇక కన్యా రాశి వారికి ఈరోజు మంచి ధనయోగం అనేది కలుగుతుంది. ఇక విదేశీయానం చేయాలనుకున్న వారికి వీసా సౌలభ్యం లభిస్తుంది. అలాగే విద్యార్థులకు విద్యా అభివృద్ధి అనేది కనబడుతుంది. ధనాదాయం బాగుండడం వలన రుణ విమోచనం కలుగుతుంది. మంచి గృహయోగం అనేది కనబడుతుంది. విదేశాలలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకున్న వారికి కూడా మంచి రోజుగా చెప్పవచ్చు. అలాగే కన్యారాశి వారికి ఈరోజు సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఇక సోదరులతో అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఇక ఆభరణాలను, వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక స్థిరాస్తులను కూడా కొనుగోలు చేసే అవకాశం అయితే లభిస్తుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలలో లాభాలు అనేవి లభిస్తాయి. ఇక పోగొట్టుకున్న విలువైన వస్తువులను కానీ ధనాన్ని కానీ తిరిగి పొందుతారు. ఇక ప్రముఖులతో పరిచయం మీకు లబ్ధిని చేకూరుస్తుంది. షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వారికి రెట్టింపు లాభాలు అందే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా వివాహం నిశ్చయమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక కన్యారాశి వారికి ఈరోజు పరిస్థితులు తేలిక అంటే క్రమేపీ అనుకూలంగా మారడం వలన మనసు తేలికపడుతుంది. మిత్రుల నుండి అందిన ఒక కీలక సమాచారం మరింత ఊరటనిస్తుంది. ఇక నిరుద్యోగులు కలలు నెరవేరే రోజుగా చెప్పవచ్చు. ఇక కాంట్రాక్టర్లకు కొత్త టెండర్లనేవి లభిస్తాయి. వాహనాలను, గృహాలను కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పవచ్చు. ఇక ఆర్థికంగా మంచి లాభం అనేది కలుగుతుంది. దీర్ఘకాలిక రుణ బాధలు కూడా తీరుతాయి. కుటుంబ సమస్యలు కూడా ఒక పరిష్కారాన్ని అనేది దొరుకుతుంది. ఇక ఈరోజు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలకు లాభాలు అనేవి లభిస్తాయి. కొత్త పెట్టుబడులకు మార్గం అనేది ఏర్పడుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమపై ఉంచిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి అందరి ప్రశంసలను పొందుతారు. ఇక ఈరోజు పారిశ్రామికవేత్తలకు విదేశీ పర్యటనలు జరిపే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులకు అనుకున్న ఫలితాలు అనేవి లభిస్తాయి. ఇక మహిళలకి మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగు గోధుమ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 9. ఈరోజు కన్యారాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.